జగిత్యాల జిల్లా మెట్పల్లిలో నకిలీ నోట్లు చలామణి చేస్తున్న ఆరుగురు వ్యక్తులను అదుపులోకి తీసుకున్నట్లు మెట్పల్లి డీఎస్పీ ఉమామహేశ్వరరావు తెలిపారు శనివారం డీఎస్పీ కార్యాలయంలో విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి డీఎస్పీ మాట్లాడుతూ జగిత్యాల జిల్లా తాల్లా ధర్మారం గ్రామానికి చెందిన సదాల సంజీవ్ జగిత్యాల పట్టణానికి చెందిన బిట్టు శివకుమార్ నిర్మల్ జిల్లాకు చెందిన మగిడి కిషన్ బొంగురాల పుల్లయ్య కలకుంట గంగారం మునిమేకల అశోక్ అను ఆరుగురిని అదుపులోకి తీసుకుని వారి వద్ద నుండి సుమారు ఏడు లక్షల నకిలీ నోట్లను ఒక కారు ఒక ద్విచక్ర వాహనం ఆరు సెల్ఫోన్లు ఐదు వేల నగదు స్వాధీనం చేసుకున్నట్లు తెలిపారు జగిత్యాల జిల్లాకు చెందిన సంజీవ్ గ్రామం తాల ధర్మ ధర్మారం అలియా శివకుమార్ ఆఫ్ జగిత్యాల మరియు నిర్మల్ జిల్లాకు చెందిన ఒకటి మకిడికిషన్ కలకొండ గంగాధర్ బొగ్గుల బొంగురారా మల్లయ్య అలియాస్ పులి మునిమాక అశోకులు మొత్తం నాలుగు వ్యక్తులు కలిసి ఒక ముఠాగా ఏర్పడి నకిలీ నోట్లు ఇచ్చి అసలు నోట్లు తీసుకోవాలని నిర్ణయించుకొని మరియు ఇద్దరిద్దరుగా చుక్కన ఉండి ఇద్దరు కారులో ఇద్దరు బైక్ పైన వచ్చి డబ్బులు మార్చుకునే సమయంలో ఇద్దరు పోలీసుల మధ్య డబ్బులు లాక్కొని పరిచయం డబ్బులు లాక్కొని వెళ్ళిపోయేది ఒక ముఠావాళ్ళు ఈ ముఠావాళ్ళు దాదాపు సంవత్సరం నుండి ఆరు ఇరపై ఆరు హైదరాబాద్లో ముగ్గురిని లో ఒకరిని కరీంనగర్లో ఒకరిని చెన్నారంలో ఒకరిని జగిత్యాలలో ఒకరిని నమ్మించి అసలు డబ్బులు తీసుకున్నామని దాదాపు పది లక్షల రూపాయల వరకు లాక్కు వెళ్ళడం జరిగింది అలాగే తేదీ ఒకటి ఎనిమిది ఇరవై నాలుగు రోజున రాత్రి పెద్దలుండి వద్ద తావా యజమాని అయినటువంటి రాజేందర్ దగ్గర లక్ష రూపాయలు తీసుకొని వస్తే నకిలీ ఐదు లక్షల రూపాయలు ఇస్తానని నమ్మించి నమ్మించగా అతను ఒక లక్ష రూపాయలు తీసుకొని రావడం జరిగింది నిన్న ఆ టైంలో అతని దగ్గర నుంచి లక్ష రూపాయలు ఇవ్వడం జరిగింది నిన్న తేదీ ఇరవై రోజున ఉదయం వచ్చి పెట్టుబడిలో ఫిర్యాదు చేయగా ఈ లక్ష రూపాయలు లాక్ ఆరు రూపాయ మేము కేర్ చేయడం జరిగింది ఈ విధంగా మోసం చేసి రాకపోయిన వ్యక్తుల గురించి సిఏ నీరంజన్ రెడ్డి ప్లస్ వచ్చే రాజులు మా పోలీసు సిబ్బంది వారిని పట్టుకుని పట్టుకొని ఆలోచించగా వారు వారి ఆశ గురించి తిరుగుతుండగా వెంకటావరంపేట వద్ద వీరేంద్ర దాబాలో ఒక కారు బైక్లపై వచ్చి ఆరుగురు వ్యక్తులు ఉన్నారనే సమాచారం రాగా మా పోలీసు వారు అక్కడికి వెళ్ళి వాళ్ళని పట్టుకొని ఆ ఆరుగురు వ్యక్తుల దగ్గర నుంచి ఆ నెక్సాన్ కారు ఒక పల్సర్ బైక్ ఓ పద్నాలుగు వందల పద్నాలుగు కట్టలు ఐదు వందల రూపాయలు డమ్మి కట్టలు మరియు ఆరు సెల్ ఫోన్లు నగదు ఐదు వేల యాభై రూపాయలు కట్టుకుని నేరతులని అదుపులోకి తీసుకోవడం జరిగింది కార్ను డమ్మీ నోట్లు కట్టలను మరియు బైక్ ను పంచుకొని ఫీజు తీసుకుని వచ్చి నేరత్తులపై అదుపులో విత్తమై కోర్టు రిమాండ్ రిమాండ్ సాధించడం ఇటు నకిలీ నోట్ల ముఠాను ఛేదించి పట్టుకున్న ఎస్ఐ నిరంజన్ రెడ్డి ఎస్ఐ చిరంజీవి రాజులను మరియు ఆ పోలీస్ సిబ్బందిని నేను అభినందిస్తున్నాను